హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. చిన్న వయసులోనే భర్తను కోల్పోయిన మహిళలు ఎంతోమందిని చూస్తుంటాం. ఎలాంటి స్త్రీలు చిన్న వయసులోనే విధవలుగా మారుతారో అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. క్షీరసాగరంపై శేషతల్పం మీద సేద తీరుతున్న శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మి ఒక ప్రశ్న వేసింది. ఇలాంటి పాపాలు చేయడం వల్ల చిన్న వయసులోనే భద్రతా స్త్రీలు కూడా మీద వెళ్తారు. ఏ కారణం వల్ల వాళ్ళు భర్తలను కోల్పోతారు? స్త్రీలు విధములుగా మారే సంకేతాలు ముందుగానే లభిస్తాయా? ఒక మహిళ విధవ అవుతుంది అని ముందుగానే తెలుసుకోవడానికి ఏదైనా మార్గం ఉందా అని శ్రీ మహాలక్ష్మి అడిగిందట. అప్పుడు శ్రీమన్నారాయణుడు కొంతమంది స్త్రీలు జాతకంలో తొందరగా విధవలుగా మారాలి అని రాసి ఉంటుంది. ఎంత పవిత్రంగా స్త్రీలు అయినప్పటికీ కూడా వాళ్ళ భార్యలు విధవలుగా మారాలి అని రాసిపెట్టి ఉంది. వాళ్ళు చేసిన పాపాల వల్ల వాళ్ళు చిన్న వయసులోనే భర్తను కోల్పోతారు. అంతేకాకుండా స్త్రీ యొక్క చూసి కూడా వాళ్ళు ఏ వయసులో విధవలుగా మారుతారో చెప్పవచ్చు. నీకు చెప్పబోయే ముందు ఒక కథ చెబుతారు. ఆ కథను నీకు కలిగిన సందేహంని కూడా తీరిపోతాయని శ్రీ మహాలక్ష్మితో చెబుతాడు. శ్రీమన్నారాయణుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవి అత్యంత గొప్ప కథను వినిపించారు. మానవ కళ్యాణం కోసం కూడా ఆయన ఎన్నో ఉపదేశాలు ఇచ్చారు. ఈ కథను ఖచ్చితంగా పూర్తిగా వినాలి. మధ్యదేశంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతనికి ఒక కొడుకు, ముగ్గురు కుమార్తెలు ఉండేవారు. ఆ ముగ్గురు కూతుళ్లకు కూడా గొప్పింటి సంబంధాలు తెచ్చిపెట్టాడు. అయితే ఈ ముగ్గురు కూతుళ్లలో ఒకరు కూతురి తల రాత బాగలేదని, దరిద్రంగా ఉంది అని ఆమె చిన్న వయసులోనే భర్తను కోల్పోవాల్సి వచ్చింది. ఆ విధవరాలి పేరు సుకన్య. ఆమె గొప్ప అందగత్తె, పైగా గుణవంతురాలు అయినప్పటికీ కూడా ఆమె విధవరాలుగా మారిపోతుంది. సుకన్య వాళ్ళ భర్త పెళ్లి సమయంలో కేవలం సుకన్య అందాన్ని, ఆమె ఆస్తిపాస్తులను మాత్రమే చూసి పెళ్లి చేసుకున్నాడు. అందమూలంగా అతను తన ప్రాణాలను కోల్పోవాల్సి వచ్చింది. చిన్నప్పటి నుండే సుకన్యలో విధవగా మారే లక్షణాలు కనిపిస్తున్నాయి. కానీ ఎవరు కూడా వాటిని పెద్దగా పట్టించుకోలేదు. గత జన్మలో చేసిన పాపాల కారణంగా ఈ జన్మలో ఆమె విధవరాలుగా మారిపోవాల్సి వచ్చింది. సుకన్య పూర్వజన్మ వృత్తాంతాన్ని శ్రీమన్నారాయణ మహాలక్ష్మికి వివరించి చెప్పారు. గత జన్మలో సుకన్య బ్రాహ్మణుడి ఇంటిలో జన్మించింది. ఆ జన్మలో ఆమె పేరు కళావతి. ఆమె పుట్టిన తర్వాత బ్రాహ్మణుడికి ఎంతో అదృష్టం కలిసొచ్చింది. అతని ఇల్లు సిరి సంపదలతో నిండిపోయింది. దాంతో బ్రాహ్మణుడికి గర్వం పెరిగిపోయింది. తన ఏకైక కుమార్తె కళావతి ఆ బ్రాహ్మణుడు ఎంతో ప్రేమతో ఉండేవాడని కళావతి ఎంతో అందంగా ఉండేది. అయితే చిన్నప్పటి నుండి ఆమెను గారాబంగా పెంచడం వల్ల ఆమె కూడా తప్పుదారి పట్టింది. ఆమె కోరిన ప్రతి కోరికను ఆ బ్రాహ్మణుడు తీర్చేవాడు. ఆమెకు ఈ ఒక్క విషయంలో కూడా లోటు లేకుండా కంటికి రెప్పలా చూసుకునేవాడు. తాను అందంగా ఉంటానని కూడా కళావతికి చాలా గర్వంగా ఉండేది. ఇక కళావతి పెళ్లిడికొచ్చినప్పుడు ఆమెకు పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. అయితే కళావతిని అత్తింటికి పంపించడం ఇష్టం లేదని ఆమె తండ్రి ఒక షరతు పెట్టాడు. పెళ్లి కొడుకు ఖచ్చితంగా ఇల్లరికపు అల్లుడిగా రావాల్సి ఉంటుందని చెప్పాడు.
తన బంధువులందరికీ కూడా ఆ బ్రాహ్మణుడు ఈ విషయం చెప్పి సరైన అల్లుడి కోసం సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. ఎంతోమంది విద్వాంసులు, పండితులు కళావతిని చూడగానే ఆమె ఇంటికి వచ్చేవారు. కానీ కళావతికి ఎవరు నచ్చలేదు. వచ్చిన వారందరినీ అవమానించి ఆమె తరిమి కొట్టేది. ఒకరోజు చాలా అందంగా ఉన్న ఒక బ్రాహ్మణుడు భిక్షాటన చేస్తూ కళావతి ఇంటికి వచ్చాడు. అతన్ని చూసిన వెంటనే మొదటి చూపులోనే ప్రేమలో పడిపోయింది కళావతి. పెండ్లంటూ చేసుకుంటే ఈ భిక్షగాడిని చేసుకుంటాను అని కళావతి మొండి పట్టుదల పట్టింది. తన ముద్దుల కూతురు అడగటంతో బ్రాహ్మణుడు కూడా ఆ భిక్షగాడినికి ఇచ్చి ఆమెతో పెళ్లి చేస్తారు. తన మనసుకి నచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకున్నందుకు కళావతి చాలా సంతోషించింది. మొదట కొన్ని రోజుల పాటు అతనితో ఎంతో ప్రేమగా ఉండేది. అతనికి సేవలు చేస్తూ గడిపింది. కానీ మెల్లమెల్లగా రోజులు గడుస్తున్న కొద్దీ ఆమె అసలు స్వరూపం బయటపడింది. ఆమె తన భర్తతో ఎంతో గౌరవంగా మాట్లాడేది. అతన్ని తన పనివాడిగా చూస్తూ అతని పేరు పెట్టి పిలిచేది. అతనికి సేవలు చేయడం మానేసి అతనితోనే సేవలు చేయించుకొని భర్తకు చెప్పకుండానే బయటకు వెళ్ళిపోయింది. భర్త చెప్పే ఒక్క మాట కూడా పట్టించుకునేది కాదు. భర్త కంటే ముందే భోజనం చేసేది. భర్తను ఒక్కసారి కూడా పట్టించుకునేది కాదు. అతని మాటలు అంటే ఆమెకు లెక్కే లేదు. ఇదంతా చూసి ఆమె భర్త ఎంతో బాధపడేవాడు. ఆమెకు ఎన్నోసార్లు నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు. కళావతి వాళ్ళ అమ్మ కూడా స్త్రీ ఎలా ఉండాలో ఆమెకు చెబుతుండేది. కానీ కళావతి ఎప్పుడు పట్టించుకోలేదు. ఆ మాటలు పెడచెవిన పెట్టింది. ఎన్నోసార్లు కావాలనే ఆమె తన భర్తను అవమానిస్తూ ఉండేది. రాత్రి పగలు ఏదో ఒక వంకతో భర్తను తిడుతూ, వేధిస్తూ, అతనితో అవమానకరంగా మాట్లాడుతూ అతన్ని అవమానిస్తూ ఉండేది. ఇదంతా చూసి విసిగిపోయిన కళావతి భర్త ఆమెను వదిలిపెట్టి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు. అతను అడవి బాట పట్టి తపస్సు చేసుకోవడం మొదలెట్టాడు. పాపాత్మురాలైన భార్యతో కలిసి ఉండటం వల్ల ఆ పాపంలో భర్తలు కూడా భాగస్వాములు అవుతారని శాస్త్రాల్లో చెప్పబడింది. అందుకని కళావతి భర్త ఆమెను వదిలిపెట్టి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. భర్త వదిలేసినా సరే కళావతి అతన్ని వెతికించే పని చేయకుండా తన సుఖాన్ని తాను చూసుకునే కళావతి వాళ్ళ అమ్మ ఎన్నోసార్లు ఆమెకు తన భర్తను బతిమిలాడి వెనక్కి రప్పించుకోమని నచ్చజెప్పింది. కానీ అటువంటి బిచ్చగాడిని పెళ్లి చేసుకొని అతనికి ఎంతో ఉపకారం చేశానని, తనను విడిచిపెట్టిన భర్తను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా క్షమించేది లేదు అని కళావతి మొండిగా చెప్పింది. తాను ఎంతో అందంగా ఉంది కాబట్టి తనను ఎవరైనా సరే కళ్ళకు అద్దుకొని పెళ్లి చేసుకుంటారని ఆమె పొగరుగా మాట్లాడింది. ఆ మాటలు విన్న కళావతి వాళ్ళ అమ్మ తన కూతురికి నచ్చ చెప్పడం వృధా అనిపించి భావించింది. ఒకవైపు కళావతి భర్త తపస్సులో లీనమైతే మరోవైపు కళావతి వాళ్ళ నాన్నకు కష్టకాలం మొదలైంది. అతను ఒక రాజకోటలో దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. దాంతో రాజు అతన్ని కారాగారంలో బంధించటమే కాకుండా అతని యావదాస్తిని కూడా స్వాధీనం చేసుకున్న డబ్బులు అన్ని పోవడంతో కళావతి ఇప్పుడు తన తల్లితో కలిసి ఇండ్లలో పాచి పని చేసుకుని బతకడం మొదలెట్టింది. ఇంట్లో డబ్బులు సంపాదించి పెట్టే మగవాడు లేక తన ప్రాణానికి కూడా రక్షణ లేదు. దాంతో కళావతి భర్తను వెతుక్కుంటూ అడవి బాట పట్టింది. తపస్సులో లీనమైన భర్త ఆమెకు ఎక్కడ కనిపించలేదు. అలా అలసిపోయిన కళావతి ఒక చెట్టు నీడలో కూర్చోగానే ఆమె మీద ఒక పులి దాడి చేసింది. అక్కడికక్కడే ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత కళావతిని యమదూతలు నరకానికి లాక్కుంటూ వెళ్ళిపోయారు. ఆమె ఎంతో పాపం చేసి ఉండటం వల్ల ఆమె నరకంలో ఎన్నో ఏళ్ల పాటు శిక్షను అనుభవించింది. ఆ తరువాత ఆమెకు మరోసారి మానవ జన్మ లభించింది. గత జన్మలో చేసిన పాపాల వల్ల ఆమె శరీరం మీద ఆ లక్షణాలు కూడా కనిపించడం మొదలుపెట్టాడు. శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మితో ఏం చెబుతున్నారంటే, దేవి స్త్రీ అవయవాలపై నేను ఇప్పుడు చెప్పబోయే గుర్తులు ఉంటాయో అటువంటి స్త్రీ తొందరగా విధవగా మారిపోతుంది. ఆమెకు చిన్న వయసులోనే వైద్యం ప్రాప్తిస్తుంది. ఏ స్త్రీకైతే పాదాలకు చెమటలు పట్టవు, ఆమె పాదాలు కోమలంగా ఉంటాయో అటువంటి స్త్రీలు ఎంతో అదృష్టవంతులు. ఏ స్త్రీ కాలివేళ్ళు లావుగా మందంగా ఉంటాయో అటువంటి స్త్రీ ప్రతివర్తగా ఉంటుంది. ఏ స్త్రీకైతే పాదాల మీద నాడులు ఉంటాయో ఆమె వేశ్య అవుతుంది. ఎవరి వేలు చిన్నవిగా ఉంటాయో అటువంటి వాళ్ళు దురదృష్టవంతులు. ఒకవేళ మెడలు ఫ్లాట్గా ఉన్నట్లయితే అటువంటి స్త్రీలకు పిల్లలు పుట్టే యోగం ఉండదు. ఏ స్త్రీకైతే పాదాలకున్న వేలు బొటన వేలు కంటే పెద్దదిగా ఉంటుందో ఆమె ఎంతోమంది మగవాళ్లతో సంబంధం పెట్టుకుంటుంది. ఎవరికైతే వేలు దగ్గరగా ఉంటాయో, గొల్లపడుచుగా వేలు సన్నగా పొట్టిగా ఉంటాయో అటువంటి స్త్రీలు అత్తారింట్లో అదృష్టాన్ని అనుభవిస్తారు. వాళ్ళు ఐశ్వర్యవంతులుగా ఉంటారు. స్త్రీకి పొడవాటి వేలు ఉంటాయో, వేలు ముందు వైపు గుండ్రంగా ఉంటాయో, గోరువంక టీంకరగా ఉన్నట్లయితే అటువంటి స్త్రీలకు తొందరగా వైకల్యం ప్రాప్తిస్తుంది. ఒకవేళ స్త్రీ పాదాలు పొడవుగా ఉంటే చనిపోయిన తర్వాత కూడా దుఃఖం ప్రాప్తిస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఏ మహిళ అయితే అనామిక వేలు అంటే చిట్కన్న వేలు పక్కన ఉన్న వేలు చిన్నదిగా ఉంటుందో అటువంటి స్త్రీ వల్ల ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. ఏ స్త్రీకైతే మధ్యలో ఉన్న వేలు పొడవుగా ఉంటుందో అటువంటి స్త్రీ వివాహయోగ్యం కాదు. ఏ మహిళలకైతే నడిచేటప్పుడు చప్పుడు చేసుకుంటూ గాటించుకుంటూ నడుస్తూ ఉంటుందో అటువంటి మహిళ తొందరగా విధవరాలు అవుతుంది. ఇటువంటి లక్షణాలని చెప్పిన తర్వాత శ్రీ మహావిష్ణువు పూర్వజన్మ పాపాల వల్ల కూడా ఈ క్రమంలో వైద్యం ప్రాప్తిస్తుంది అని మహాలక్ష్మి చెప్పారు. ఏ మహిళ అయితే తన భర్తను అవమానిస్తూ అతని పేరు పెట్టి పిలుస్తుందో, భర్త భోజనం చేయకముందే ఏ భార్య అయితే భోజనం చేస్తుందో అటువంటి భార్య తొందరగా భర్తను కోల్పోతుంది. ప్రతివ్రత స్త్రీలు ఎప్పటికీ కూడా ఇటువంటి తప్పులు చేయరు. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.